Manoranjani time స్వాగతం, సుస్వాగతం. Big breaking news. స్థానిక సంస్థల ఎన్నికలపై తెలంగాణ హైకోర్టులో మరో పిటిషన్ దాఖలు. జీవో నలభై ఆరు విరుద్ధంగా బీసీ రిజర్వేషన్లు కేటాయించారని హైకోర్టు ఆశ్రయించిన మాజీ సర్పంచ్ విచారణ రేపటికి వాయిదా వేసిన హైకోర్టు. బీసీలకు పదిహేడు శాతం రిజర్వేషన్ల కంటే ఎక్కువ ఉన్నప్పటికీ జీవో నలభై ఆరు ప్రకారం అది చట్టవిరుద్ధమని పిటిషన్ దాఖలు చేసిన సంగారెడ్డి జిల్లాకు చెందిన మాజీ సర్పంచ్ ఆగమయ్య. సంగారెడ్డి జిల్లాలో ఆరు వందల మూడు గ్రామ పంచాయతీలు కేవలం నూట పదిహేడు మాత్రం బీసీలకు కేటాయించారని హైకోర్టు తెలిపిన పిటిషనర్. ప్రభుత్వం తరపున న్యాయవాది, పిటిషన్ తరపు న్యాయవాది వాదనలు విన్న విచారణ రేపటికి వాయిదా వేసిన హైకోర్టు న్యాయమూర్తి.